ఇది మొత్తం టోటల్గా ఐదు ఎకరాలు. ఇంకా ఇక్కడ ఈ చెట్టు నుంచి వరం ఈ పొలం వస్తుంది మొత్తం. ఇది పొలం రెండు ఎకరాలు ఉంటుంది. మిగతాది మూడు ఎకరాలు ప్లెయిన్ ల్యాండ్ ఉంది.
ఇరవై లక్షలు చెప్పారు మీరు. ఎకరా తీసుకుంటేనే మాట్లాడదు.
ఇందులో ఒక బావి ఉంది, ప్లస్ బోర్ కూడా ఉంది. అక్కడ చెట్టు, కొబ్బరి చెట్టు ఉంది, అక్కడ వరకు వస్తుంది.
ఇరవై వరకు ఫైనల్ వస్తుంది అన్నారు. పిల్లలు ఇరవై వరకు ఇరవై వరకు రావచ్చు. కాబట్టి మీరు మాట్లాడుతుంటే
ఇది చిల్పూర్ మండలం కిందకి వస్తుంది.
మాట్లాడు జర ఇంకో అగ్రిమెంట్ కూడా మీరు చేసుకోండి.
ఈ సైట్ అయితే రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. అక్కడ చింత చెట్టు ఉంది చూడండి, అక్కడికి వస్తుంది. ఇటు యాప చెట్టు. ఇది మొత్తం ఖాళీగా ఉంది, అంటే మూడు ఎకరాలు సాగులో లేదు. ఆ మిర్చి వేసినట్టు కట్ చేసారు. పొలం అయితే రెండు ఎకరాలు ఉంది.
దారి ఇదే మేడం.
టోటల్గా ఐదు ఎకరాల సైట్ ఇది. ఇది దారి. మన కార్ ఏమో అక్కడ దాకా వచ్చింది.
ఎట్లుంటే అట్లా నడుస్తారు ప్రస్తుతం.
కార్ వచ్చే యాక్సెస్ రోడ్ ఉంది, వాటర్ కూడా ఉన్నాయి. ధర కూడా రైతు చెప్పే ధర ఇరవై రెండు లక్షలు అయితే చెప్తున్నాడు, నెగోషియబుల్ ఉంటుంది. సాయిల్ అయితే రెడ్ సాయిల్లో ఉంది. ఇది ఖాళీగా ఉంది. మనకి ఇది గవర్నమెంట్ ఎంసీ సర్వే చేసిన రిపోర్ట్ కూడా ఉంది. దీనికి బౌండరీస్ కూడా ఫిక్స్ చేశారు. ఇందులో డాక్యుమెంట్ పరంగా ఆల్ క్లియర్ డాక్యుమెంట్స్ అయితే ఉన్నాయి. అక్కడ బండి ఉంది చూడండి, అక్కడ వరకు వస్తుంది. కార్ ఇట్లా కూడా రావచ్చు, ఇక్కడ వరకు వస్తుంది కార్. చిన్న చిన్న గుండ్లు అయితే అక్కడ ఉన్నాయి, కొంచెం తీసేసుకుంటే పోతాయి. తక్కువలో ఉంది, రైతు దగ్గర నుంచి అమ్మకానికి అయితే ఉంది సైట్ ఇది. మనకి ఇక్కడ వరకు కార్ అయితే వచ్చింది.